పెంచాలి ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు, సమ్మె ఒప్పందాలకు జీవోలు, సమ్మె ఒప్పందాలకు జీవోలు. సోదరి సోదరులారా, నా పేరు Vaddipalli Chengaiah, A P municipal workers and employees federation Tirupati జిల్లా అధ్యక్షుడిని. ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచాలని చెప్పేసి పన్నెండవ తేదీ అర్ధరాత్రి నుండి ఇంజనీరింగ్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా A P municipal workers and employees federation C I T U ఆధ్వర్యంలో సమ్మెలోకి వెళ్ళడం జరిగినది. కానీ ప్రభుత్వం ఇంతవరకు స్పందించి వీళ్ళకి జీతాలు పెంచినటువంటి పరిస్థితి కనబడలేదు. కాబట్టి మేము సిఐటియుగా ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఇంజనీరింగ్ కార్మికులకి వెంటనే జీతాలు పెంచాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇంజనీరింగ్ కార్మికులకు పదమూడు వేల రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు. అతి తక్కువ జీతాలతో ఈ కుటుంబాలు, భార్యా బిడ్డల కుటుంబాలు గడవడం చాలా కష్టంగా ఉంది. కనీస వేతనాల చట్టం ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులకి ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే దిగరాకపోతే రేపటి నుంచి పారిశుద్ధ్య కార్మికులు కూడా సమ్మెలోకి వెళ్తారు. ఈ ప్రభు ఈ ప్రభుత్వం మెడలు వంచి జీతాలు పెంచుకునేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.
గతంలో జరిగినటువంటి పదిహేడు రోజుల సమ్మె సందర్భంగా ప్రత్యేకంగా ఇంజనీరింగ్ కార్మికులకు వేతనాలు పెంచాలని, అదేవిధంగా వారికి చదువుకు అనుభవానికి తగినట్టుగా గ్రేడ్లు నిర్ణయించాలని చెప్పి కూడా గట్టిగా మన సంఘం పోరాడడం జరిగింది, పట్టుబడడం జరిగింది. ప్రభుత్వం కూడా అందుకు అంగీకరించింది. వాస్తవమే, ఇంజనీరింగ్లో అది చాలా ప్రమాదకరమైన వృత్తి. గతంలో ఎప్పుడు కూడా ఇంజనీరింగ్ గురించి, ఎలక్ట్రికల్ వాటర్ గురించి మేము పెద్దగా ఆలోచించలేదు. ఇప్పుడు మీరు చెప్పినట్టు కూడా ఏంటంటే వాళ్ళలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అనుభవజ్ఞులు ఉన్నారు, వాళ్ళు చాలా జీతాలు కూడా తక్కువ. ఎప్పుడు పెరిగినా శానిటేషన్ పెరుగుతూ ఉంటుంది, కానీ ఇంజనీర్లకు ఒక్క చేయి మాత్రమే ఇస్తా వచ్చినాం, అది వాస్తవము. ఈసారి ఖచ్చితంగా కూడా ఏంటంటే వారికి వేతనాలు పెంచుతాము. మీరు చెప్పినట్టుగానే గ్రేడ్లు విభజించి చదువుకున్న వాళ్ళకు, అనుభవం ఉన్న వాళ్ళకు ఒక గ్రేడ్గా మేము జీతాలు ఇస్తామని కూడా ప్రభుత్వం ఒప్పుకునింది. మరి కొత్తగా ఇప్పుడు కోరిక మాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి అని ఇప్పుడు అడిగేదేం కాదు. గత సమ్మె సందర్భంగా ప్రభుత్వం ఒప్పుకునింది, దాన్ని అమలు చేయమని ఇప్పుడు మనం అడుగుతూ ఉన్నాం. ఇంకే కొత్తగా ఏమి మీ ఖజానా మాకు ఇచ్చేయండి, మాకు ఇంకొక పాతిక వేలు ఇవ్వండి అని అడగడం లే. పద్ధతి ప్రకారం ఏదైతే ఉందో అది ఇవ్వండి. ఈరోజు పదమూడు వేల రూపాయలు తీసుకుంటే ఒక మున్సిపాలిటీ పట్టణంలో ఇంటి బాడికి ఆరు ఏడు వేలు పోతుంది. ఇక పోయిన తర్వాత వాడు ఏం తింటాడు, వాళ్ళ కుటుంబం ఎట్లా పోషించాలి, బిడ్డల్ని ఎట్లా చదివించాలి, వైద్యం ఎట్లా చేయించాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని ఎట్లా కాపాడాలి, సవా లక్ష సమస్యలు ఉన్నాయి. కాబట్టి అడిగేది న్యాయం అని చెప్పి ప్రభుత్వం ఒప్పుకునింది. కాబట్టి దాన్ని వెంటనే అమలు చేయండి అని ఇప్పుడు మనం డిమాండ్ చేస్తున్నాం.
దురదృష్టం ఏంటంటే ఈ జిల్లాలో అన్ని చోట్ల కూడా మున్సిపల్ కమిషనర్లు మనకు సహకరిస్తున్నారు. మీరు అడిగే దాంట్లో న్యాయం ఉంది, ప్రభుత్వం ఒప్పుకున్నది కాబట్టి మీరు అడిగి తీసుకోండి, దాని తప్పేం లేదని కూడా మనకు అనుభవాలు తెలుస్తుంది. ఈరోజు ఉదయం సూళ్లూరుపేటలో కూడా కమిషనర్తో మాట్లాడినాం. ఇక నాయుడుపేటలో విచిత్రంగా ఆంధ్రప్రదేశ్ ఎక్కడ టెంట్లు వేయలేదంట, జెండాలు కట్టలేదంట, పర్దాలు వేయలేదంట అని చెప్పేసి మరకల పైన వత్త తేవడం అనేది ఇది అధికారులకు తగని పని. మీకు కళ్ళుందో లేదో కళ్ళు తెరిచి చూడండి. ఇప్పుడు ఎందుకు వాట్సాప్లో ఏ ఊరు కొట్టినా వస్తుంది. కాబట్టి దయచేసి సహకరించమనే నాయుడుపేట అధికారులు కూడా మేము కోరుతున్నాం. మీకు లక్షల జీతం వస్తేనే చాలేదు, ఈ పదమూడు వేలు వాడికి ఏం చాలుతుంది? కాబట్టి మన న్యాయమైన కోరిక కదా. ఇరవై నాలుగు గంటలు రాయనక పొగలనక పనిచేస్తూ ఉన్నాం కదా. ఉదయం బయలుదేరి రాత్రి ఇంటికి చేరేదాకా నమ్మకంలే. ఒక ఎలక్ట్రీషియన్కి ఏమవుతుందో నమ్మకంలే, ఒక వాటర్ మ్యాన్కి ఏమవుతుందో నమ్మకంలే. అట్లా ప్రాణాలకు తెగించి రోజు సస్తూ బతుకుండేటువంటి కార్మికుల పైన ఈ కక్ష సాధింపు తగదని కూడా మేము సవినయంగా సీటు తరపున మనవి చేసుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా మన నాయుడుపేట లేటు, రాష్ట్ర వ్యాప్తంగా ఇది మూడో రోజు, కానీ నాయుడుపేటలో మనం కాస్త లేటుగానే మొదలుపెట్టినాము. రేపటి నుంచి మనతో పాటు మనకు మద్దతుగా శానిటేషన్ వాళ్ళు కూడా సమ్మె చేస్తున్నారు. గతంలో ఏంటంటే అందరూ కలిసి సమ్మె చేసేవాళ్ళు, ఇంజనీరింగ్ వాళ్ళకి ఏం వచ్చేదిలే, శానిటేషన్ ఒక పదో పరకు వస్తే వాళ్ళు సంతోషపడి వెళ్ళిపోయారు. ఈసారి అట్లా కాకుండా ఏంటంటే ప్రతిసారి ఇంజనీరింగ్ కార్మికులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈసారి న్యాయం జరిగేదాకా వదలకూడదని సీటు నిర్ణయించింది. ఈసారి ఇంజనీరింగ్ వర్కర్స్ కోసం శానిటేషన్ వాళ్ళు రేపు నుంచి సమ్మెలో దిగుతున్నారు. ఇది పరిస్థితి. మీరు విభజించి పాలించడం ఇన్ని మంచి పద్ధతి కాదు. ప్రభుత్వమే పొరపాటు జరిగిపోయింది మేము ఇస్తానంటే ఎక్కడోళ్ళు ఇట్లా విభజించడము, పాలించడము, బెదిరించడము మంచి పద్ధతి కాదు. రేపటి నుంచి కూడా ఏంటంటే శానిటేషన్ కార్మికులు కూడా ఈ సమ్మెలో పాల్గొంటారు, ఇంజనీరింగ్ కార్మికులు పాల్గొంటారు, వాటరు, ఎలక్ట్రిక్ అందరూ కూడా పాల్గొంటారు. ఎంతకాలం అని చెప్పి పదమూడు వేలకు ఊడిగించేస్తాం, ఎంతకాలం అని చెప్పేసి ఈ పదమూడు వేలకే ప్రాణాలు తెగించి పనిచేస్తాం. కాబట్టి జరిగిన రోజు జరిగిపోయింది, ఇంకా పప్పులు ఉడకవు. ప్రభుత్వమే తప్పు ఒప్పుకునింది, ప్రభుత్వమే ఇస్తామని చెప్పి ఒప్పుకునింది. మధ్యన మీ పెత్తనం మీద నాకు అర్థం కాలే. కాబట్టి మాకు సహకరించాల్సిందిగా అధికారులను కోరుతా ఉన్నాము, అట్లే ప్రజలు కూడా కోరుతున్నాం. ఎందుకంటే ఈరోజు పదమూడు వేలతో ఎట్లా బతకలేదు ప్రజలకు బాగా తెలుసు. ఎందుకంటే వాళ్ళు కష్టజీవులు, ఈరోజు ధరలు ఎట్లుంది, ఎట్లా జరపనేది కూడా ప్రజలకు కూడా బాగా తెలుసు. మేమేం లక్షల జీతాలు అడగలేదు కాబట్టి ప్రజలు సహకరించమని ప్రార్థిస్తున్నాము, అధికారులు కూడా సహకరించమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఈ సమ్మె ఆగదు. రేపటి నుంచి అగ్నికి ఆయువు, అగ్నికి వాయువు తోడైనట్టు రేపు శానిటేషను ప్లస్ ఇంజనీరింగ్ మొత్తం కలిసి మా న్యాయమైన కోరికలు తీరేదాకా, ప్రభుత్వం ఒప్పుకునేది ఇచ్చేదాకా, రాతపూర్వకంగా ఇచ్చేదాకా ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి కూడా సిఐటియుగా హెచ్చరిస్తున్నాం.
ఇవ్వాలి ఇవ్వాలి కనీస వేతనం ఇవ్వాలి ఇవ్వాలి.
ఇవ్వాలి కనీస వేతనం ఇవ్వాలి, ఇవ్వాలి కనీస వేతనం. నీళ్ళకి కష్టాలు పడతా ఉంటే నాయుడుపేటలో నీళ్లు ఏడన్నా పైపు ఇరిగిపోతే చాలు, ముందు నీళ్లు పైపు బిగించి ఏడకొచ్చి శిబిరంలో కూర్చుంటున్నారు. అయినా వాళ్ళ మీద దయాదాక్షిణాలు చూపించాల్సిన విధానాలు మన అధికారులకు ఎక్కువగా ఉండా ఉండాలని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందువల్లనంటే ఎమర్జెన్సీ ఈరోజు వాటర్ కానీ లేకపోతే నాయుడుపేటలో చాలామంది ఇబ్బందులు పడే విధానాలు ఉన్నాయి. అయినా ఏ రోజైనా కూడా సరే వాటర్ సమస్య నాయుడుపేటలో వాటర్ కోసం ఇబ్బందులు పడిన దాఖలైతే లేవు. ఎందువల్లంటే మన ఇంజనీరింగ్ కార్మికులు వాటర్ సెక్షన్లో ఆ విధంగా పనిచేస్తున్నారు కాబట్టి ఈరోజు నాయుడుపేట ఉన్న ప్రజలకందరికీ పుష్కలంగా నీళ్లు అందజేస్తున్నారు. వాళ్ళ సమస్యలు కూడా పట్టించుకొని అధికారులు కానీ వాళ్ళకి జీతాలు పెంప పెంచడం కానీ జరిగితే ఇంకా కూడా హ్యాపీగా పనిచేసేదానికి కూడా ఇంజనీరింగ్ కార్మికులు హుషారుగా ముందుకి కదలుతారనేది కూడా మేము తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా అధికారులు, ఈ ప్రభుత్వం అందరూ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పట్టించుకొని సమ్మెకాలపు ఒప్పందాలను అమలు చేయాలని, వాళ్ళకి జీతాలు వెంటనే పెంచాలని, లేని పక్షంలో సిఐటియులో ఉన్న అన్ని రంగాల మద్దతుతో పెద్ద ఎత్తున పోరాటాలు చేపడతామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.